హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే ఆనపకాయ, దోసకాయ, వంకాయ పులుసు అండి. మనకి ఈ వేసవికాలంలో ఇలాంటి పులుసులు చలువ చేస్తాయండి. ఈ పులుసు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది, బాడీకి చలవ చేస్తుంది. వేసవికాలం ఈ పులుసు చాలా బాగా పనిచేస్తుందండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నేను చూడండి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, దోసకాయ పెద్ద దోసకాయ ఒకటి కట్ చేశానండి. తర్వాత ఆనపకాయ ముక్కలు కట్ చేసి పులుసులోకి ఈ విధంగా రెడీగా పెట్టుకున్నాను. 2 వంకాయలు రెడీగా పెట్టుకున్నాను. ఉప్పు వాటర్లోకి వేసే ముందు కట్ చేద్దామని ఉప్పు వాటర్ రెడీగా పెట్టుకుని మూకుడు పెట్టేసి 4 స్పూన్ల ఆయిల్ వేసానండి. ముందు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసాను. ఇవి మగ్గనిస్తానండి బాగా. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు నేనైతే 2 మీడియం సైజు 2 కట్ చేశానండి. 4 పచ్చిమిర్చి కట్ చేశాను. మూత పెట్టేస్తే బాగా మగ్గుతాయండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి. ఆనపకాయ ముక్కలు కట్ చేసిన ముక్కలు వేసేసాను. దోసకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. దోసకాయ ముక్కలు కూడా వేసేసాను. తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. వంకాయ ముక్కలు వేసే ముందు కట్ చేద్దామని పక్కన పెట్టుకున్నాను. ముందే కట్ చేస్తే కండ్ర వస్తాయని. ఆయిల్ ముక్కలు పట్టుకునేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. మగ్గనివ్వాలి. చూడండి, వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మొత్తం 3 కలిపి మగ్గితే బాగుంటుందండి. చక్కగా ఫ్లేవర్ అన్నిటికీ పట్టుకుని చక్కగా ఉంటుంది. పులుసు కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇందులో రాళ్ళ ఉప్పు సరిపడగా వేసేస్తున్నాను నేను. అందుకే ఉల్లిపాయ ముక్కలు వేయలేదండి, ముక్కలు వేసాక వేద్దామని ఉల్లిపాయ ముక్కలు వేయలేదు కాబట్టి 2 స్పూన్లన్నర రాళ్ళ ఉప్పు వేసానండి. చివర్లో సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు, అందుకనే 2 స్పూన్లన్నర వేసాను నేను ఈ క్వాంటిటీకి. బాగా మగ్గనివ్వాలండి. ఒక 10 నిమిషాలు అలా మగ్గితే చాలా బాగుంటుంది. ఆయిల్లో మగ్గనివ్వాలి ముక్కలు. మూత పెట్టేసి బాగా మగ్గనిద్దామండి.
చూడండి ఎంత బాగా మగ్గినాయో. ఇలా మగ్గాలి ముక్కలు. అలా మగ్గితే మనకి పులుసు చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చాను నేను. 10 నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. మరీ చివిడినట్టు మగ్గక్కర్లేదు, మనకు పులుసులో ముక్క ఉడుకుతుంది కాబట్టి 10 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. నేను ఒక అర స్పూను పసుపు వేస్తున్నానండి. పసుపు వేసి కారం వేస్తున్నాను. కారం మనం తినే అంత వేసుకుంటే, ఆల్రెడీ పచ్చిమిర్చి 4 వేసాను కదండి, 2 స్పూన్లన్నర కారం వేసాను. మనం చింతపండు పులుసు పోస్తాం కాబట్టి కారం కొంచెం పడుతుందండి. పులుపు వేస్తున్నాం కాబట్టి కారం పడుతుంది. నేను 2 స్పూన్లన్నర కారం, 4 పచ్చిమిర్చి వేసాను ఈ పులుసులో. ఇవి కూడా కొంచెం ఆయిల్లో ఇలా మనం కారం వేసాక మగ్గనివ్వాలండి. కొంచెం ఒక్క నిమిషం అలా మగ్గనిస్తే ముక్కలకు పట్టుకుంటుంది. వెంటనే పులుసు పోయకూడదు, ఆయిల్లో మగ్గిన తర్వాత పోయాలండి. ఒక నిమిషం నేను మగ్గనిస్తున్నాను, ముక్కలకు పట్టించి కారం తిని పసుపు కారం ముక్కలకు పట్టిస్తున్నానండి. ఆల్రెడీ ఉప్పు ముందు వేసేసాం కాబట్టి. చూడండి ముక్కలు ఎంత బాగా మగ్గినాయి చూడండి. ఇలా మగ్గాలి మనకి. ఇలా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. చింతపండు పులుసు పోసేస్తున్నానండి. నేను మామూలు ఉల్లిపాయ సైజు, మీడియం ఉల్లిపాయ సైజు అంతా, అంటే పెద్ద నిమ్మకాయ సైజు అంత, మరీ ఎక్కువ పులుపు వేయనవసరం లేదు. బెల్లం కూడా వేసానండి. బెల్లం ఆప్షనల్ అండి. నేను ఒక 3 స్పూన్లు బెల్లం కూడా వేసాను. బెల్లం మేము తింటాం కాబట్టి వేసానండి. అక్కర్లేని వాళ్ళు మానేయచ్చు, తినని వాళ్ళు. బెల్లం వేయకుండా చేసుకున్నా బాగుంటుంది. పులుసు పోసాక ఉడకనివ్వాలండి. ఇప్పుడు వరకు సిమ్లోనే ఉంచి నేను ఎంత చేసి ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టానండి స్టవ్. బాగా హై ఫ్లేమ్లో ఉడికితే ముక్క బాగుంటుంది. చూడండి చక్కగా ఉడికింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. నోటికి ఎంత బాగుంటుందంటే పులుసు అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు యాజ్ it ఈజ్గా ఇలా చేయండి, చాలా బాగుంటుంది పులుసు. చూడండి ముక్క కూడా ఉడికిపోయింది. మనం ఉడికిందో లేదో తిని చూడొచ్చు, ఈ విధంగా కూడా చూసుకోవచ్చండి. చూడండి చక్కగా ఉడికిపోయింది ముక్క, మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికితే సరిపోద్ది, చివిడినట్టు అవసరం లేదండి. ఇలా ఉడికితేనే బాగుంటుంది. మెత్తగా ఉడికింది ముక్క. పిసర పిసర అయిపోయేలాగా ఉడకబెట్టకూడదండి. కర్రీ టేస్ట్, పులుసు టేస్ట్ ఉండదు అలా ఉడకబెడితే. మెత్తగా ఉడికితే సరిపోతుంది. చూడండి ఆనపకాయ, దోసకాయ, వంకాయ 3 కలిసిన పులుసు వేసవి కాలంలో చాలా చలవ చేస్తుంది. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నోరు బాగోని వాళ్ళకి చాలా బాగుంటుంది పులుసు. మరి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.